ఒక విచిత్రమైనటువంటి సంఘటన జరిగింది. ఒకానొకనాడు ఈ తులసీదాస్ గారి భార్య రత్నావళిని ఆమె సోదరుడు వచ్చి పుట్టినింటికి తీసుకెళ్ళాడు. ఈయన పాదుషా గారి కొలువులో పనిచేస్తూ ఉండేవారు, పురాణ ప్రవచనం చేస్తూ ఉండేవారు. తిరిగి ఇంటికి వచ్చి భార్య కోసం చూశారు, ఆమె కనపడలేదు. ఆమె కోసమని చెప్పి మంచి వరదలలో ఉన్నటువంటి నదిని ఈది అవతల ఒడ్డుకు వెళ్ళి అందరూ నిద్రపోతూ ఆ వర్షంలో పిలిచినా పల పలకకపోతే ఆయన ఆ పట్టుకుని ఉన్నటువంటి ఒక భయంకరమైనటువంటి సర్పం, అది ఒక జాతి సర్పం. ఆ సర్పానికి ఉండేటటువంటి లక్షణం ఏమిటి అంటే, ఉడుము ఎలా పట్టుకుంటుందో అది నోటితో అలా పట్టుకుంటుంది, దాని తోకకి ఏదైనా తగిలితే అది వదిలిపెట్టదు. అటువంటి సర్పం ఒకటి వేలాడుతోంది ఆ అక్కడ ఉన్నటువంటి ఒక రా కర్రని పట్టుకుని. ఈయన వెళ్ళి అది తాడు అనుకుని మేడ మీద భార్య ఉంది, ఆమె